అందరికీ నమస్కారం అండి. AP హైకోర్టు అయితే జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏపీ హైకోర్టు ఏం చెప్పిందంటే, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయి కదండి, వాటిపైన అయితే నిన్న హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఇంతకీ విషయం ఏంటంటే, పోస్టల్ బ్యాలెట్ల ఓట్లలోనూ యాక్చువల్లీ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల పైన ఎలక్షన్ అధికారి యొక్క సంతకం మరియు సీల్ కూడా ఉండాలన్నమాట. అయితే మొన్న జరిగిన ఎలక్షన్లో ఎలక్షన్ ఆఫీసర్స్ ఏం చేశారంటే సంతకం పెట్టారు కానీ సీల్ వేయడం మానేశారనమాట ఆ ఫామ్ మీద, పోస్టల్ బ్యాలెట్ ఫామ్ పైన. Actually as per election rules ప్రకారం అయితే రెండు ఉండాలి, ఎలక్షన్ ఆఫీసర్ యొక్క సంతకం ఉండాలి, సీల్ కూడా ఉండాలన్నమాట. ఆ ఓటే చెల్లుబాటు అవుతుంది. కానీ ఆంధ్రాలో అలా చేయలేదు. ఎలక్షన్ ఆఫీసర్ చాలామంది ఏం చేశారంటే ysrcp గవర్నమెంట్కి అమ్మిడిపోయి మొత్తం మీద ఏం చేశారు, ఏ లాలూచి పడ్డారో తెలీదు. అయితే ఆ ఇష్యూ కారణంగానే వాళ్ళు చాలా వరకు కూడా 100లో 50% వరకు కూడా వాళ్ళు సంతకం పెట్టారు కానీ సీల్ వేయడం మానేశారు. సో ఈ ఓటు ఎలాగో చెల్లుబాటు అవ్వదు కదా అని చెప్పేసి, ఎందుకంటే ఆంధ్రాలో మ్యాక్సిమం 70 to 80% employees అందరూ కూటమి గవర్నమెంట్కి టీడీపీకి వేయడానికే డిసైడ్ అయ్యి ఉన్నారనమాట. వైసీపీ గవర్నమెంట్ మీద ఫుల్ వ్యతిరేకత ఉన్నారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయాన్ని వైసీపీ గవర్నమెంట్ కనిపెట్టి ఈ పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పేసి ఈ విధమైన కుట్ర పన్నారు. దాన్ని టీడీపీ వాళ్ళు కనిపెట్టడం జరిగిందండి. ఎలక్షన్ అవుతుండగానే కనిపెట్టారు మ్యాక్సిమం చాలా చాలా చోట్ల అయితే. ఉదాహరణకి నర్సీపట్నం ఉంది కదండి, నర్సీపట్నంలోనే అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారంటే విషయం తెలిసి పోలింగ్ బూత్లోకి వెళ్ళి చెక్ చేశారనమాట. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఓటు వేస్తూ ఉంటే చూసి ఆయనే చెప్పారు, సార్ వీళ్ళు సంతకం పెడుతున్నారు కానీ సీల్ వేయట్లేదంటే అదేంటి అలా చేయకూడదు కదా, ఓటు చెల్లుబాటు అవ్వదు అని చెప్పేసి వెంటనే అక్కడికి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్ దగ్గరికి అడిగితే ఆయన ఏమన్నారంటే మేము ఇలాగే చేస్తాం, ఇవే రూల్స్ అన్నట్టుగా మాట్లాడారు. మాట్లాడి ఆయన కొంచెం గొడవ పెట్టడానికి ట్రై చేస్తే వెంటనే సీఏ గారికి ఫోన్ చేశారు. ఎవరు, ఆర్డీ గారు. ఆర్డీఓ గారు ఫోన్ చేస్తే సీఏ గారు వచ్చారు. సీఏ గారు ఎస్పీ గారు కూడా వచ్చారు. వచ్చి ఈ అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ గొడవ చేస్తున్నారు, ఈయన మీద కేసు బుక్ చేయండి, వెంటనే తీసుకెళ్ళని చెప్పేసి అంటే ఏంటి డీటెయిల్స్ అని అడిగితే ఇలా ఇలా చెప్పారు. అదేంటి మరి మీరు పోస్టల్ బ్యాలెట్ ఓటు పైన సంతకం పెట్టి సీల్ వేయాలిగా, సీల్ ఎందుకు వేయట్లేదు అని చెప్పేసి అంటే మాట్లాడట్లేదనమాట. దీని మీద వెంటనే మీనా కుమార్ గారు కూడా, ఎలక్షన్ ఆఫీసర్ గారికి కూడా మన విజయ్ గారు వెంటనే కంప్లైంట్ కూడా చేసింది. సో ఇలాగనమాట, ఇలాగ చాలా చోట్ల జరిగాయి.
ఎలక్షన్ ఆఫీసర్స్ 90% అయితే ysrcp గవర్నమెంట్కి అమ్మిడిపోయారండి. అందులో అయితే నో డౌట్, చాలా ఫేవర్గా చేశారు వాళ్ళకైతే చాలామంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పోస్టల్ బ్యాలెట్లు ఓట్లే అండి. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల పైన ఇలాంటి ఇష్యూస్ అన్నింటి మీద టీడీపీ ఏం చేశారంటే ఎలక్షన్ ఆఫీసర్కి కంప్లైంట్ చేశారండి. ఏమనంటే ఇలా సీల్ లేని దాంట్లో చెల్లుబాటు అయ్యేటట్టు చేయాలని చెప్పేసి వాటికి ఎలక్షన్ కమిషనర్ కూడా రిప్లై ఇచ్చి పరిశీలించి బాగా స్టేట్లో ఎలక్షన్ రోజు జరిగిన ఇష్యూస్ అన్నీ పరిగణలో తీసుకొని వాళ్ళు సరే అని చెప్పేసి కన్ఫర్మ్ అన్నారు. దానికి ysrcp వాళ్ళు ఏం చేశారంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశారండి. అలా సంతకం సీలు రెండు ఉంటేనే చెల్లుబాటు అయ్యేటట్టు చేయాలి, ఇండియా మొత్తం ఒక రూల్ అండి, ఆంధ్రాకు ఒక రూల్ పెట్టడం కరెక్ట్ కాదు కదా అని. వాళ్ళు ఏం చేశారంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిబంధనలు అన్నింటికి మేము అంగీకరిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ రిప్లై ఇచ్చారు. ఇలా కాదని చెప్పేసి మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరూ హైకోర్టుకి వెళ్ళారండి. హైకోర్టు నిన్న తీర్పు ఇచ్చిందనమాట. తీర్పు ఏమని ఇచ్చిందంటే సింపుల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్ కొట్టివేయడం జరిగిందండి. హైకోర్టు అయితే ఆ పిటిషన్ శుభ్రం కొట్టివేసిందనమాట. ఎందుకంటే అండి ఇప్పుడు వీళ్ళు చేసింది తప్పు, స్కామ్ అని చెప్పేసి క్లియర్గా తెలిసిపోయిందనమాట. ఒకవేళ తీర్పు ఇచ్చినా అక్కడ బలైవ్వాల్సింది ఎవరు? ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ బలైపోవాలి. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎందుకు సంతకం పెట్టలేదు, వాళ్ళందరినీ వాళ్ళకి ముందే డైరెక్షన్ తెలుసు కదా, వాళ్ళు ఏం చిన్న చింతక ఆఫీసర్స్ కాదు కదా, గెజిటెడ్ ఆఫీసర్ లెవెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి కూడా తెలియదా ఎందుకు చేయలేదు, ఫస్ట్ వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి అంటే ఎవరు బలైపోతారండి? వీళ్ళు చేసిన పని ఆల్రెడీ ysrcp గవర్నమెంట్ వచ్చి చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు బలైపోయారు. ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ రోజు కూడా ఇంతమంది బలి చేయడానికి అయితే ప్లాన్ చేసింది. కానీ మరి ఎలక్షన్ హైకోర్టు అయితే వీళ్ళు వేసిన పిటిషన్ కొట్టివేయడం జరిగిందండి. ఒక విధంగా ఇది టీడీపీ వాళ్ళకైతే మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు 90%, 70 to 90% వరకు కూటమికే పడే అవకాశం ఉంది కనుక సో ఇదైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరి ysrcp వాళ్ళు ఏం చేస్తారో చూడాలండి. ఇంక చేయడానికి ఏమీ లేదండి. వాళ్ళు ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్దామన్నా సరే ఇంకా ఈరోజు సండే అండి, రేపు వెళ్ళాలి. రేపు వెళ్తే ఎల్లుండి ఎలాగా కౌంటింగ్ ఉంది, రేపే అంటే తీర్పు కూడా రాదు. సో ఇదైతే ఇంక జరగని పని. 4వ తారీఖున కౌంటింగ్ యథావిధంగా జరుగుతుంది. ఆ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల విషయంలో అయితే ఎటువంటి ఇష్యూ ఉండదనుకుంటున్నాం. మరి చూడాలి ఏమవుద్దో. కానీ ఈ హైకోర్టు ఇచ్చిన తీర్పు అయితే మాత్రం సింపుల్గా ysrcpకి చెంపదెబ్బ లాంటిదని చెప్పొచ్చు. చాలా ట్రై చేశారు పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు చెల్లకుండా చేయాలి అది ఇది అని, కానీ వాళ్ళ ఆటలు ఏవి సాగలేదు.
చూద్దామండి మరి ఏటవుద్దో. Thank you అండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.